తల్లిదండ్రులు పిల్లలని ఏ ఏ వయస్సుల్లో ఎలా చూడాలి? సాధారణంగా మనం పిల్లలు పెంచేటప్పుడు ఒక్కొక్క వయసులో కొట్టాలి, ఒక్కొక్క వయసులో లాలించాలి, ఒక్కొక్క వయసులో స్నేహం చేయాలి. కానీ మనం ఏం చేస్తాం, రివర్స్ చేస్తూ ఉంటాం. చిన్నప్పుడేమో విపరీతంగా కొట్టేస్తూ ఉంటాం, మధ్య వయసులో వచ్చేసరికి అతి గారాబం చేసేస్తూ ఉంటాం, ఇంకా యుక్త వయసు వచ్చేసరికి మాత్రం రకరకాలుగా వాళ్ళు ఏదో పాడైపోయారని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వాళ్ళని చిన్నగా చూస్తూ ఉండడం, చులకన చేస్తూ ఉండడం, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాం. అంచేత మనం ఏ వయసులో ఎలా చూడాలో ఆ వయసులో చూసినట్లయితే ఖచ్చితంగా పిల్లలు బాగుంటారు. అదే విషయాన్ని ఇక్కడ చాణక్యుడు చాలా బ్రహ్మాండంగా చెప్తున్నాడు. లాలయేత్ పంచవర్షాన్ని దశవర్షాన్ని తాడయేత్ ప్రాప్తేత్ షోడశే వర్షే పుత్రం మిత్ర వదాచరేత్. అంటే దీని అర్థం ఏంటి అంటే 5 సంవత్సరాలు వచ్చేదాకా కూడా వాళ్ళని లాలించాలి. అంటే ఏం చెప్పినా అమ్మా నాన్న కన్నా బాబు బుజ్జి బంగారం, ఇది చెయ్యమ్మా, ఇలా కూర్చో అమ్మా, ఇలా లేమ్మా, చెప్పిన మాట వినమ్మా అంటే బతిమాలుతూనే చెప్పాలి, సౌమ్యంగానే చెప్పాలి. అసలు కోప్పడడం కానీ కొట్టడం కానీ తిట్టడం కానీ ఇలాంటివి చేయకూడదు. చేస్తే వాళ్ళు మనకు దూరం అయిపోతారు, మనల్ని చూసి భయపడతారు, మనం చెప్పేది చేయడానికి ఇష్టపడరు, మనల్ని అసహ్యించుకుంటారు. చిన్నప్పటి నుంచి మన మీద విపరీతమైనటువంటి కోపము, తాపము, రకమైనటువంటి ద్వేషం మొదలైపోతాయి, పెద్ద ఈకులు పెరిగిపోతాయి. అంచేత చిన్నపిల్లలు ఇప్పుడు విషబీజాలు నాటకూడదు. అంచేత చిన్నప్పుడు పిల్లలకి ఎలా కనపడాలంటే మనం స్నేహంగాను, ఆనందంగాను, సౌమ్యంగాను, సాఫ్ట్గాను, వాళ్ళు మనతో చాలా ఆనందంగా ఉండేలాగా, మనం చూస్తే భయపడకుండా ఉండేలాగా లాలిస్తూనే పెంచాలి, లాలిస్తూనే చెప్పాలి. వినరు వాళ్ళు, 10 సార్లు 15 సార్లు చెప్పాలి, ఓర్పు సహనంతో చెప్పాలి. ఇంకా 6వ సంవత్సరం దగ్గర వచ్చే దగ్గర నుంచి 16వ సంవత్సరం దాకా కూడా ఎలా ఉంచాలి వీళ్ళని అంటే కనుక కఠినంగా చూడాలి. అంటే ఆ సమయంలో అవసరమైతే కొట్టడం, దండించడం, తిట్టడం, ఆ సమయంలో అసలు క్షమించకూడదు. తప్పు చేస్తే దండించి తీరవలసిందే, అనుమానం ఏమీ లేదు. అప్పుడు పిల్లలు టర్న్ అవుతారు, అప్పుడే వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్ వస్తూ ఉంటుంది, అప్పుడే వాళ్ళ యొక్క జ్ఞానం వికసిస్తూ ఉంటుంది, అప్పుడే వాళ్ళకి లోకజ్ఞానం అంతా కూడా వస్తుంది. అంచేత ఏంటి అంటే కనుక ఆ సమయంలో చాలా జాగ్రత్తగా వాళ్ళని మలచాలి. ఆ సమయంలో కనుక వాళ్ళని మలచకపోతే జీవితాంతం వాళ్ళు అలాగే ఉంటారు. దండించైనా సరే క్రమశిక్షణలో పెట్టవలసిందే. ఇక 16 సంవత్సరాలు దాటిన తర్వాత పిల్లల్ని కొట్టడం కానీ, దండించడం కానీ, తిట్టడం కానీ, రకరకాలుగా మాట్లాడడం కానీ చేయకూడదు. అక్కడి నుంచి వాళ్ళు స్నేహంగా చెప్పాలి. అంతటి కూడా 16 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇలా స్నేహంగా మాట్లాడితే వాడు వింటాడు, మారతాడు ఖచ్చితంగా. వాడు రేపు పొద్దున ఏదైనా తప్పు చేసినా వచ్చి చెప్తాడు, నాన్న ఇలా తప్పు చేసాను ఇప్పుడు ఎలాగా అని. 16 సంవత్సరాలు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా స్నేహంగా మాట్లాడడం నేర్చుకోవాలి.